నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. వెంట్రుకలు, పురుషులు స్త్రీలు అందరూ కూడా వెంట్రుకల గురించి చాలా ఆందోళన చెందుతూ ఉంటారు. వెంట్రుకలు రాలిపోతున్నాయంటే ఆందోళన చెందుతారు. లేదు వెంట్రుకలు తెల్లగా అవుతున్నాయి నెరిసిపోయినా ఆందోళన చెందుతుంటారు. ఈ వెంట్రుకలు రాలిపోవటం కానీ, లేదు పురుషులలో బట్టనెత్తి ప్రారంభమవటం కానీ కొంతమందికి పెళ్లి కాకముందే జరుగుతుంది. ఈ వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటానికి సహజ సిద్ధంగా మనం తీసుకునే ఆహారాల్లో కొన్ని పోషక పదార్థాలు ఉంటాయి. అవి లోపించినప్పుడు వెంట్రుకలు బాగా పెరగవు, రాలిపోతాయి. చుండ్రు లాంటి సమస్యలు వస్తే ఇంకా రాలిపోతాయి. ఎవరైనా వెంట్రుకలు నల్లగా ఒత్తుగా, మహిళలైతే పొడుగ్గా ఉండాలి. తర్వాత వెంట్రుకలు రింగులు తిరగాలని, కర్లీ హెయిర్ ఉండాలని, నిగనిగలాడుతూ ఉండాలని కోరుకుంటారు. పురుషుడికి కానీ స్త్రీకి కానీ అందాన్ని ఇచ్చేది ముఖంతో పాటు వెంట్రుకలు కూడా అందాన్ని ఇస్తాయి. ఈ వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటానికి vitamin A, vitamin B, vitamin C, vitamin D, vitamin E, దీంతోపాటు జింకు, ఐరను, బయోటిను, మాంసకృత్తులు, అలాగే ఫ్యాటీ ఆమ్లాలు, ఎసెన్షియల్ ఫ్యాటీ ఆమ్లాలు, ఇవన్నీ కూడా ఈ వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడతాయి. వెంట్రుకల యొక్క కుదుళ్ళు ఉంటాయి. ఆ వెంట్రుకల కుదుళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే వెంట్రుకలు కుదుళ్ళ నుంచి బయటకు వస్తాయి. వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ ఒత్తుగా వెంట్రుకలు ఉండాలంటే 10 రకాల ఆహార పదార్థాలు క్రమం తప్పకుండా తీసుకోండి. ఒకటి కోడిగుడ్లు. చాలామంది కోడిగుడ్లు తెల్లసొన తీసి పచ్చసొన పారేస్తుంటారు. అది కరెక్ట్ కాదు. పచ్చసొన చాలా కీలకము. కోడిగుడ్డులో ఉండే పచ్చసొన వల్ల బరువు పెరగరు. కోడిగుడ్డులో ఉండే పచ్చసొన వల్ల రక్తంలో కొలెస్ట్రాల్ కానీ ట్రైగ్లిజరైడ్ కానీ పెరగదు. ఈ కోడిగుడ్డులో ఉండే తెల్ల సొనలో ప్రోటీన్ మాంసకృతులుంటే పచ్చ సొనలో బయోటిన్ అనే పదార్థం ఉంటుంది. ఆ బయోటిన్ నుంచి కెరోటిన్ అనే ఒక పదార్థం ఉత్పత్తి అయ్యి వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పచ్చ సొనలో జింకు, సెలీనియం కూడా ఉంటాయి.
అవి కూడా కేశ సౌందర్యాన్ని కాపాడతాయి. 2, berries. Strawberry, blueberry, raspberry, blackberry, ఏ రకమైన బెర్రీలైనా చాలా మంచిది వెంట్రుకలకి. దీంట్లో విటమిన్ సి ఉంటుంది. వెంట్రుకల యొక్క కుదుళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. 3, పాలకూర. పాలకూరలో iron, folic acid, vitamin A, vitamin C, selenium ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ పాలకూర తింటే వెంట్రుకలు అక్కడుండే తల మీద చర్మం నుంచి సీబం అనే నూనెని ఉత్పత్తి చేసి వెంట్రుకలు ఆరోగ్యంగా ఉండేలా కాపాడుతుంది. 4, చేపలు. చేపలలో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఈ చేపలలో సెలీనియము, విటమిన్ డి కూడా సమృద్ధిగా ఉంటుంది. వారానికి కనీసం 2-3 సార్లు చేప పులుసు, రోస్టు, ఫ్రై మంచిది కాదు. చేపలతో పాటు మనకి షాపులలో ఫిష్ ఆయిల్ అనే గొట్టాలు దొరుకుతాయి, లేదు ఒమేగా 3 అనే గొట్టం దొరుకుతుంది. ఆ క్యాప్సూల్ వాడినా కూడా ఆరోగ్యానికి, కేశ సౌందర్యానికి ఎంతో మేలు చేస్తుంది. 5, చిలకడ దుంపలు, గెనుసుగడ్డ, స్వీట్ పొటాటో. వాటిని కూర వండుకోవచ్చు, మైక్రోవేవ్లో ఉడకబెట్టుకోవచ్చు, లేదు నొప్పుల మీద కాల్చుకుని తినచ్చు. ఈ గెనుసుగడ్డ, చిలకడ దుంపలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉండి కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. 6, అవకాడో పండు. అవకాడో పండునే దీన్ని బటర్ ఫ్రూట్ అని, వెన్న పండు అంటారు. పచ్చి ఆవకాడో ఆకుపచ్చ రంగులో ఉంటుంది. పండిన తర్వాత తోలు నల్లగా అవుతుంది. అది కోస్తే, పండిన అవకాడో కోస్తే లోపల ఆ కండ ఎలా ఉంటుందంటే వెన్నపూసలా ఉంటుంది. అందుకే దీన్ని బటర్ ఫ్రూట్ అని, వెన్న పండు అన్నారు. ఇది పట్టణంలో ఉండే మార్కెట్లలో, సూపర్ మార్కెట్లలో, ఫ్రూట్ షాపుల్లోనే దొరుకుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో దొరకదు. అవకాడోలో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది. ఆ విటమిన్ ఈ వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. 7, dry fruits. Dry ఫ్రూట్స్లో కూడా బాదం పప్పు. ఈ బాదం పప్పులో vitamin E, zinc, vitamin B ఉంటుంది. బాదం పప్పు కాకుండా వాల్నట్స్ ఉంటాయి. వాల్నట్స్ రోజుకి 4 నుంచి 6 నానబెట్టుకుని తీసుకుంటే వాల్నట్లో కూడా ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు కేశ సౌందర్యాన్ని కాపాడతాయి.
ఈ డ్రై ఫ్రూట్స్ విధిగా తప్పనిసరిగా నానబెట్టుకోవాలి. బాదం పప్పు పైనుండే పొట్టు తీసేయాలి. తర్వాత నానబెట్టేటప్పుడు ఏ రకానికి ఆ రకం విడివిడిగా నానబెట్టాలి, అన్నీ కలిపి నానబెట్టకూడదు. ఒక్కొక్క రకానికి 4 నుంచి 6 తినటం ఆరోగ్యానికి మంచిది. 8 రొయ్యలు. రొయ్యలలో విటమిన్ బి ఉంటుంది, ఐరన్ ఉంటుంది, జింక్ ఉంటుంది, vitamin D, omega 3 fatty ఆమ్లాలు. రొయ్యలు కూడా వారానికి 1-2 సార్లు తింటే వెంట్రుకలు నిగనిగలాడుతూ ఒత్తుగా మహిళలకైతే పొడుగ్గా అవుతాయి. 9 చిక్కుళ్ళు. చిక్కుళ్ళు, పచ్చి బఠానీలు, వీటిలలో zinc, iron, biotin, folic acid ఉంటుంది. వీటి ప్రభావం వల్ల మనకి చిక్కుళ్ళు కూర వండుకోవచ్చు, లేదు పచ్చి బఠానీలు కూడా కూర వండుకోవచ్చు, లేదు దాన్ని నానబెట్టి ఉడకబెట్టి అల్పాహారం కింద కూడా తీసుకోవచ్చు. 10 broiler chicken. Broiler చికెన్లో మాంసకృత్తులు అధికంగా ఉండటమే కాకుండా దీంట్లో ఇనుము ఉంటుంది. ఈ మాంసకృత్తులు ఇనుము ప్రభావం వల్ల వెంట్రుకలు బాగా అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. మనము 10 రకాల ఆహార పదార్థాలు తింటూ వారానికి కనీసం 2 సార్లు తలంటుకోవాలి. తలంటుకునేటప్పుడు షాంపూల కంటే కూడా కుంకుడికాయ రసంతో తలంటుకోవటం మంచిది. ఆ కుంకుడికాయలతో పాటు మందార ఆకులు కూడా కలుపుకుంటే ఇంకా శ్రేష్టం. పట్టణాల్లో, మహానగరాల్లో హెల్మెట్ ధరించి రోడ్ల మీద ప్రయాణం చేసినప్పుడు వాతావరణ కాలుష్య ప్రభావం వల్ల వెంట్రుకలు జిడ్డుగా తయారవుతాయి. ఈ కాలుష్య ప్రభావం వల్ల వారానికి 2 సార్లు కాదు, అవసరమైతే 3 సార్లు తలస్నానం చేయవలసిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మహిళలు తలస్నానం చేసిన తర్వాత వెంట్రుకలు ముడేసేటప్పుడు ముందు కానీ, జడ వేసుకునే ముందు కానీ వెంట్రుకలు పొడి చేయాలి. అందరికీ ఇళ్లల్లో డ్రయర్లు ఉండవు. ఫ్యాన్ వేసుకుని ఫ్యాన్ కింద నిలబడితే వెంట్రుకలు ఆటోమేటిక్గా పొడిగా అవుతాయి. హడావుడి హడావుడిగా తలస్నానం చేసి తల పూర్తిగా ఆరకముందే ముడేయటం కానీ జడేయటం వల్ల ఈ వెంట్రుకల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. కనుక క్రమము తప్పకుండా పౌష్టిక విలువలు కలిగిన ఈ 10 రకాల ఆహార పదార్థాలు తినటం ద్వారా వెంట్రుకలు రాలకుండా కాపాడచ్చు, వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత 3 నెలల తర్వాత వెంట్రుకలు కుచ్చులు కుచ్చులుగా రాలిపోతున్నాయని అనేక మంది చెప్తున్నారు.
కోవిడ్ వచ్చినప్పుడు బాగానే ఉన్నాయి వెంట్రుకలు, కోవిడ్ నుంచి కోలుకున్నాను, ఇప్పుడు రాలిపోతున్నాయి, ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నానంటే ఇది కేవలం విటమిన్లు, ఖనిజ లవణాలు. ఈ 10 రకాల ఆహార పదార్థాలు తీసుకుంటే తప్పకుండా కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కుచ్చులు కుచ్చులుగా వెంట్రుకలు ఎవరికి రాలిపోతున్నాయో ఆ రాలటం ఆగుతుంది. మళ్ళీ మీకు యథాతథ స్థితి, ఎంత ఒత్తుగా వెంట్రుకలు ఉన్నాయో అంత బాగా మళ్ళీ తిరిగి ఆ ఎంట్రుక యొక్క కుదుళ్ళ నుంచి మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది.